Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి మదనపల్లి మార్కెట్ ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ ఇరవై ఎనిమిదో తేదీ మూడో నెల రెండు వేల ఇరవై ఐదు మన శుక్రవారం వచ్చేసి రేట్లు అయితే చూస్తాం. అంతకన్నా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. టమాటా రేట్లకు వచ్చేస్తే ఎగుమతి దిగుమతి అంటే ఏం లేదండి. అన్ని రేట్లు అయితే రేట్ అయితే తగ్గింది. ఎక్కువ సరుకు కూడా రావడం లేదు కదా, దానివల్ల నిన్న రేట్లు ఎక్కడం లేదు. నిన్న ఉన్న రేటు ఈరోజు అయితే కూడా రేట్లు అదే రేట్ అయితే ఉండాలి. ఎండలు అయితే ఎక్కువ ఉన్నాయి, పంటలు కూడా సరి సరుకు అయితే ఎక్కువ రావడం లేదు. ఇదండి ఇవాళ వీడియో. తక్కువగానే ఉంది రేట్ అయితే. ప్లీజ్ మన వీడియో ఎవరైనా చూ కొత్తగా చూసిన ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి షేర్ అయితే చేయండి. Please, thanks for watching.